ఈ మధ్య కాలంలో సెలబ్రిటీ వెడ్డింగ్స్ ఎంత ఘనంగా జరుగుతున్నాయో అంతే త్వరగా కూడా బ్రేకప్ అవుతున్నాయని చెప్పాలి. ఇటీవల కాలంలోనే ఎంతోమంది యాక్టర్స్ తమ మ్యారేజ్ లైఫ్కి గుడ్ బై చెప్పేశారు. ఇప్పుడు మరొక యాక్టర్ కూడా ఎంగేజ్మెంట్ చేసుకుని పెళ్లి బ్రేక్ చేసుకున్నారు. ఈ వార్త ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఇంతకీ ఎవరీ యాక్టర్ అనుకుంటున్నారా? నాని నటించిన దసరా, నాగశౌర్య రంగబలి సినిమాలతో విలన్గా టాలీవుడ్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న టామ్ చాకో. మలయాళీ అయినప్పటికీ ఆయన యాక్టింగ్తో తెలుగు ప్రేక్షకులకి బాగా దగ్గరయ్యారు టామ్. అయితే టామ్ గత కొన్నేళ్లుగా తన స్కూల్ ఫ్రెండ్ అయిన తనుజాతో ప్రేమలో ఉన్నారు. ఈ ఇయర్ జనవరిలో ఈ కపుల్ ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. త్వరలో పెళ్లి ఉంటుందనుకున్నారు. కానీ టామ్ రీసెంట్గా తన ఇన్స్టాగ్రామ్ నుండి తనుజాతో ఉన్న ఫొటోస్ అన్ని డిలీట్ చేయడంతో వీరి బ్రేకప్ న్యూస్ బయటకు వచ్చింది. అలాగే ఆయన ఒక ఇంటర్వ్యూలో మళ్ళీ నేను సింగిల్ అంటూ వెల్లడించడంతో వీరి ఎంగేజ్మెంట్ పెళ్ళవ్వకుండానే క్యాన్సిల్ అయినట్లు క్లారిటీ వచ్చేసింది. కారణాలు ఏవైనప్పటికీ వీరి బ్రేకప్ న్యూస్ మాత్రం అందరికీ షాక్ ఇస్తోంది. పర్సనల్ లైఫ్ ఇలా ఉంటే ప్రొఫెషనల్ లైఫ్లో మాత్రం బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్తో దూసుకు వెళ్తున్నారు టామ్. త్వరలో ఎన్టీఆర్ దేవరా సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు.